ఫలితాలలో పాత గుంటూరు మారుతినగర్లోని వాసవి హైస్కూల్ విద్యార్థులు విజయ ప్రభంజనం సృష్టించారని వాసవి హైస్కూల్ డైరెక్టర్ డి శ్రీనివాసరావు తెలిపారు. శనివారం ఉదయం వాసవి హైస్కూల్లో ఏర్పాటు చేసిన అభినందన సభలో ఆయన మాట్లాడుతూ, ఈ ఏడాది తమ విద్యార్థులు పద్మజ, సత్తార్, త్రినాథులు 582, 578, 551 మార్కులు సాధించి తమ ప్రతిభను చాటారన్నారు. అంతేకాకుండా నగరానికి సగం మంది విద్యార్థులు 500కు పైగా మార్కులు సాధించడం తమ విద్యా సంస్థ ప్రతిష్టను మరింత పెంచిందని ఆయన చెప్పారు. అతి సాధారణ విద్యార్థులతో సాధారణ ఫలితాలు సాధిస్తూ పాత గుంటూరు విద్యా సంస్థలో వాసవి హైస్కూల్ అత్యుత్తమ విద్యా సంస్థగా నిలిచిందని ఆయన చెప్పారు.
అందరూ కూడా చక్కని ఫలితాలు సాధించడమే కాకుండా 27 మందికి సగానికి పైగా 500 మార్కులు క్రాస్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ఈ విషయాల్లో సహకరించినటువంటి మా సైకాలజిస్ట్ సుమారు చంద్రశేఖర్ గారికి కానివ్వండి, మా అధ్యాపక బృందం మొత్తానికి, అలాగే మా ప్రిన్సిపల్ మేడం పద్మజ గారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయంగా కొనసాగడానికి సహకరించినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా పేరు పద్మజ. నేను శ్రీ వాసవి హై స్కూల్లో 7 ఇయర్స్ గా చదువుతున్నాను. నాకు 600కి 582 స్కోర్ వచ్చింది. దానికి ఈ స్కూల్లో ఉన్న స్టాఫ్ అందరూ చాలా బాగా హెల్ప్ చేశారు. మా డైరెక్టర్ సార్ శ్రీనివాస్ గారు, మా డైరెక్టర్ మ్యామ్ పద్మజ గారు చాలా బాగా హెల్ప్ చేశారు. ఇంకా స్టాఫ్ అందరూ ఎప్పుడు డౌట్ వచ్చినా క్లారిఫై చేసేవారు. ఈ స్కూల్లో చాలా బాగా ఎడ్యుకేషన్ ఉండిద్ది. సైకాలజీ సార్ గాని, మా డైరెక్టర్ సార్ గాని ఎంతో మోటివేట్ చేసేవారు. Thank you. నాకు ఇంత మంచి స్కోర్ రావడానికి కారణం నా teachers, my head sir, head ma'am, మా mother and father. Thank you.
నా పేరు సయ్యద్ సత్తార్ బాబు. నేను శ్రీవాసవి హై స్కూల్లో చదువుతున్నాను. నేను ఫోర్త్ క్లాస్లో ఈ స్కూల్లో జాయిన్ అయ్యాను. ఈ సంవత్సరం నా 10th అయిపోయింది. 600కి 578 స్కోర్ చేయగలిగాను ఈ స్కూల్లో నేను. దీనికి కారణం నా హార్డ్ వర్క్, నా పేరెంట్స్, నా టీచర్స్ కూడా కారణం.
నేను నైన్త్ క్లాస్ నుండి ఇక్కడ చదువుతున్నాను. నాకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్లో 600కి 571 వచ్చినాయి. దీనికి కారణమైన నాకు హెల్ప్ చేసిన టీచర్స్కి thank you.
నా పేరు లోకేష్. నేను వాసవి స్కూల్లో నర్సరీ నుంచి చదువుతున్నాను. ఈ 2025 SSC exams 600కి 550 స్కోర్ చేయగలిగాను. మార్క్స్ స్కోర్ చేయడానికి టీచర్స్ ఎంతో హెల్ప్ చేశారు. Thank you.